హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 47. అర్జున్ ఎయిర్పోర్ట్ నుండి హనీ చెప్పిన ప్లేస్కి స్టార్ట్ అయ్యాడు. కానీ మధ్యలోనే ఆఫీస్ నుండి మహేష్ ఫోన్ చేసి, సార్ మీకోసం ఎవరో వచ్చారు, మిమ్మల్ని కలవాలి అని చెప్పాడు. ఇక్కడ నన్నెవరు కలవాలనుకుంటున్నారబ్బా అనుకుని, ఓకే మహేష్ నేను వస్తున్నాను, వాళ్ళని వెయిట్ చేయమని చెప్పు అని ఆఫీస్కి వెళ్ళాడు అర్జున్ ముందుగా. మహేష్ వచ్చిన వాళ్ళతో సార్ వస్తున్నారంట, మీరు కాసేపు వెయిట్ చేయండి అని చెప్పి బయటకి వెళ్ళిపోయాడు. అది విని మీనా రోహిత్ వైపు చూస్తూ ఇంకా ఎంతసేపు వెయిట్ చేయడం అంటూ అసహనంగా చూస్తూ ఉంది. అవసరం మనది మీనా, ఓపిక పట్టక తప్పదు, కాసేపు వెయిట్ చేయి అన్నాడు రోహిత్. అప్పుడే ఆఫీస్లోకి ఎంటర్ అయిన అర్జున్ తన క్యాబిన్కి వెళ్ళాడు. అర్జున్ వచ్చింది తెలియగానే రోహిత్ మీనా వెళ్ళి క్యాబిన్ డోర్ నాక్ చేస్తారు. అర్జున్ కమిన్ అనగానే లోపలికి వెళ్ళారు ఇద్దరు అన్నా చెల్లెళ్ళు కలిసి. రోహిత్ మీనాని చూసిన అర్జున్ వీళ్ళెందుకు వచ్చారు అన్నట్టు కళ్ళు చిన్నవి చూస్తాడు వాళ్ళ వంక. రోహిత్ మీనా చైర్లో కూర్చున్నాక hi Arjun, how are you అని అడిగాడు రోహిత్. మీనా మాత్రం కళ్ళతోనే అర్జున్ని తినేసేలాగా చూస్తూ ఉంది. అర్జున్ అసలు మీనా వైపు చూడకుండా గుడ్ అంటూ ఎందుకొచ్చారు అని అడిగాడు డైరెక్ట్గా. అది అర్జున్, మీనా నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది. ఆ విషయం గురించే నీతో మాట్లాడాలి అని వచ్చాను. అర్జున్ తన చైర్లో వెనక్కి వాలి రోహిత్ని షార్పుగా చూస్తూ, నాకు పెళ్లి జరిగిందని మీకు తెలుసా అని అడిగాడు. హా తెలుసు అర్జున్, కానీ తనని నువ్వు వదిలేయొచ్చు కదా. నువ్వు ఒప్పుకుంటే మనిద్దరం కలిసి బిజినెస్ స్టార్ట్ చేసి ఇంకా సంపాదించొచ్చు. నువ్వు నీ భార్యని వదిలేసి మీనాని పెళ్లి చేసుకో. నా బిజినెస్లో నువ్వు కూడా పార్ట్నర్గా చేరితే నీకే ఎక్కువగా షేర్స్ ఇస్తాను. నువ్వు నాతో కలిసి చేతులు కలిపితే మన ఇద్దరికీ అడ్డు ఉండదు. ఒప్పుకో అర్జున్ అన్నాడు రోహిత్. నువ్వసలు ఏం బిజినెస్ చేస్తున్నావు అన్నాడు అర్జున్. రోహిత్ ముందు వెనక ఆలోచించకుండా తను చేసే ఇల్లీగల్ పనులు, డ్రగ్స్, గంజాయి, అమ్మాయిలను కిడ్నాప్ చేయడం అన్నీ వివరించి చెప్తాడు. అర్జున్ ఒప్పుకుంటాడు ఏమో అన్న ఆశతో. మీనా కూడా ప్లీజ్ అర్జున్, నేను నిన్ను తప్ప ఇంకెవరిని ఇంతగా ప్రేమించలేదు. ప్లీజ్ నా లవ్ని యాక్సెప్ట్ చేయి. నువ్వేం చెప్పినా నేను చేస్తాను. నీ భార్యకి డివోర్స్ ఇచ్చేయి, తన దారిన అది వెళ్ళిపోతుంది. అది ఎలాగో అనాథనే కదా, నిన్ను అడిగేవారు ఎవరు ఉండరు. దాని చావు అదే ఎక్కడో చస్తుంది. అప్పుడు మనం పెళ్లి చేసుకుందాం అర్జున్ అంది.
అప్పటికే అర్జున్ కోపానికి కళ్ళు ఎర్రగా మారగా దవడ బిగబట్టి పిడికిలి బిగించి ఒక్కసారిగా తన చైర్లో నుండి లేచి మీనాని లేపి తన చెంపపై గట్టిగా కుట్టి, ఎవ్వరి గురించి మాట్లాడుతున్నావో తెలుసుకొని మాట్లాడు మీనా. ముందు అది ఏంటే అది తను ఈ అర్జున్ కుమార్ వైఫ్, మిసెస్ అర్జున్ కుమార్ తను. అర్థమైందా? ఇంకొకసారి తనని అలా అన్నావంటే అడ్డంగా నరికేస్తా అంటూ మీనాని వాల్కి అదిమి తన గొంతు పట్టుకుంటాడు గట్టిగా. అర్జున్ అలా చేసేసరికి మీనాకి మాటలు రాక ఊపిరి ఆగిపోయినట్టుగా అయిపోయి అర్జున్ చేయిని తోసేయాలని చూస్తుంది. కానీ అర్జున్ ఇంకా ఎక్కువగా తన పట్టు బిగిస్తూ ఉన్నాడు. అది చూసిన రోహిత్ వెంటనే అర్జున్ దగ్గరికి వెళ్ళి అర్జున్ తనని వదులు అంటూ బలంగా అర్జున్ని వెనక్కి లాగుతారు. దాంతో అర్జున్ మీనాని వదలగానే మీనాకి అప్పుడు ఊపిరి అందుతుంది. తన గొంతు పట్టుకొని భయంగా అర్జున్ వైపు చూస్తుంది. ఇంకొక్కసారి నా భార్య పేరు నీ నోటి నుండి వచ్చినా నిన్ను వదిలిపెట్టను మీనా. ఈసారి ఖచ్చితంగా చంపేస్తాను నిన్ను అని రోహిత్ వైపుకు తిరిగి, చేసేవే నీచమైన పనులు, అందులో నన్ను భాగం కమ్మంటున్నావా? రేయ్ ముందు నువ్వు చేసే ఆ ఎదవ పనులన్నీ ఆపేయ్. లేకపోతే అన్ని ఆధారాలతో సహా నిన్ను బొక్కలో తోయిస్తా. ముందు అన్నా చెల్లి ఇద్దరు ఇక్కడ నుండి దొబ్బేయండి అని కోపంగా అన్నాడు అర్జున్. అప్పటికే స్టాఫ్ అంతా వాళ్ళ పని మానుకొని అర్జున్ రూమ్లో ఏం జరుగుతుందా అని తొంగి తొంగి చూస్తూ ఉన్నారు. చాలా తప్పు చేస్తున్నావు అర్జున్. నా గురించి నీకు ఇంకా తెలియదు. నేను తలుచుకుంటే నిన్నేమైనా చేయగలను అంటాడు రోహిత్ పొగరుగా. నువ్వు నా వెంట్రుక కూడా పీకలేవు గాని వెళ్ళరా ముందు అంటూ నాకు కాస్త దూరంగా ఉండు రోహిత్. నాకు నీ గురించి ఏ కాస్త క్లూ దొరికినా నువ్వు నీ బిజినెస్ మట్టిలో కలిసిపోతారు అన్నాడు అర్జున్ చాలా సీరియస్గా. అర్జున్ మాటలకి కోపంగా అతడిని ఏమీ అనలేక మీనాని తీసుకొని బయటికి వస్తాడు రోహిత్. స్టాఫ్ అంతా వాళ్ళని చూస్తూ ఉండేసరికి చాలా అవమానంగా అనిపిస్తూ ఉంది వాళ్ళకి. అక్కడ నుండి ఇక వెళ్ళిపోతారు ఇద్దరే. అర్జున్ వాళ్ళు వెళ్ళిపోయాక కాస్త అసహనంగా చైర్లో కూర్చొని, వీడికి ఎంత ధైర్యం, వాడు చేసే పనుల గురించి వాడే నాతో చెప్తాడా అనుకుంటూ అమ్మాయిల కిడ్నాప్ అనగానే అర్జున్కి వెంటనే హనీ గుర్తుకు వచ్చేస్తుంది. అసలు అతడు టైంకి వెళ్ళకపోతే ఏం జరిగి ఉండేదో అనుకుంటూ ఈ పని కూడా రోహిత్ గాడే చేసుంటాడా? వాడి మనుషులే హనీని కిడ్నాప్ చేయబోయారా? కానీ ఇంకా అక్కడ అమ్మాయిలు ఉన్నట్టు చెప్పింది హనీ. అసలు నేను ముందు అక్కడికి వెళ్ళాలి. అనవసరంగా ఈ వెధవల కోసం నా టైం వేస్ట్ చేసుకున్నాను అనుకుంటూ తన కార్ కీస్ అందుకొని ఆ ప్లేస్ దగ్గరికి వెళ్తాడు. నిన్న హనీ చెప్పిన రూట్లోనే వెళ్ళి ఇంకా లోపలికి హౌస్ ఉందని కార్ అక్కడే రోడ్డు పక్కకి పార్క్ చేసి మొబైల్ పాకెట్లో పెట్టుకొని మెల్లిగా నడుచుకుంటూ ఆ చెట్ల మధ్య నుండి వెళ్తాడు అర్జున్.
హనీ చెప్పినట్టుగానే అక్కడ ఒక ఇల్లు లాంటిది ఉంది. దాన్ని బయట కొందరు కాపలాగా ఉండడంతో మెల్లిగా వాళ్ళని వెళ్ళి ఒక్కొక్కడిగా తన్ని తగలేసి లోపలికి ఎంటర్ అవుతాడు. అర్జున్ లోపలికి వెళ్ళగానే అర్జున్ నిన్న కొట్టిన మనుషులు కట్లు కట్టుకొని అక్కడ కూర్చొని కనిపిస్తారు. అర్జున్ వాళ్ళని చూసి ఇక్కడ ఇంకా అమ్మాయిలున్నారా అని అడిగాడు. వాళ్ళు అర్జున్ని చూసి నిన్ను అతడు కొట్టిన దెబ్బలు గుర్తొచ్చి బయట ఉన్న మనుషులని పిలిపిస్తారు. రేయ్ అరిచి మీ ఎనర్జీ వేస్ట్ చేసుకోకు గానీ వాళ్ళు కూడా ఇప్పుడు మీరున్న పొజిషన్లోనే ఉన్నారు. మర్యాదగా ఇంకా అమ్మాయిలు ఇక్కడ ఎందుకున్నారో చెప్పండ్రా అంటూ అర్జున్నే అక్కడ ఒక పెద్ద రూమ్ లాక్ చేసి ఉండడం చూసి ఒక రాడ్ తీసుకొని ఆ తాళాన్ని పగలగొట్టి డోర్ ఓపెన్ చేస్తాడు. రూమ్ లోపల ఒక 15 మంది అమ్మాయిలు అక్కడ బిక్కుబిక్కుమంటూ కూర్చొని తలుపు చప్పుడు అవ్వడంతో భయంగా చూస్తారు. అప్పుడే అందులో ఒకడు రోహిత్కి ఫోన్ చేసి, అన్నా నిన్న మమ్మల్ని కొట్టినోడు ఇక్కడికి వచ్చాడు. ఇక్కడున్న అమ్మాయిలను చూశాడు వాడు. ముందు నువ్వు ఇక్కడికి రా అన్నా అని చెప్తాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్త వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.